నమస్తే, welcome to rainbow media. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ అణగారిన ప్రజల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన బాబు జగ్జీవన్ రావ్ పేరు చిరస్థాయిలో నిలిచిపోతుందని బోడుప్పల్ కార్పొరేషన్ కాలనీల ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు అన్నారు. శనివారం ఫెడరేషన్ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రావ్ నూట పదిహేడవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాపోలు రాములు మాట్లాడుతూ భారత తొలి ఉప ప్రధానమంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తూ దేశ అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేశారని కొనియాడారు. నేటి తరం యువత, రేపటి పౌరులైన విద్యార్థులు బాబు జగ్జీవన్ రావ్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ఆయన చూపిన బాటలో నడవాలని సూచించారు. అనంతరం బాబు జగ్జీవన్ రావ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన కార్యదర్శి యాదగిరి, కోశాధికారి శ్రీనివాస్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రావ్, జోహార్ బాబు జగ్జీవన్ రావ్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. గట్టిగా అందరూ కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రావ్. కొంచెం ఇట్లా వెడల్పు.
సాధిద్దాం సాధిద్దాం మహనీయుల మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, బాబు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
అమర్ హై అమర్ హై జగజీవన్ రావు అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై.
అమర్ హై బాబు జగ్జీవన్ రామ్, అమర్ హై బాబు జగ్జీవన్ రామ్. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానం అందజేస్తూ, అలాంటి నడుం కట్టి నడవాలి యువతరం, ప్రజలలోన చైతన్యం తేవాలి నవతరం.
ఉన్నత విద్యలు చదువుట ఉద్యోగం కొరకు కాదు, విజ్ఞానం పెంచుకొనుట విదేశాల కొరకు కాదు. నా దేశం నా గ్రామం నా ప్రజలని తలరాలి, నీ దేశపు అభివృద్ధికి నీవు పాటు పడాలి. వరకట్నపు పిశాచాలు తాండవించు వేళలలో ఒక నూతన వధువు పెళ్లి ఆగిపోవు గడియలు. మానవతను పెంచాలి.
ఇంకొక విషయం ఆయన ఏంటంటే, స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఆయన ఉప ప్రధానిగా చనిపోయే వరకు కూడా ఆయన సాధిద్దాం సాధిద్దాం మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను.
కుండ, ముస్లిం పానీ అని ఒక కుండ నీళ్లు. అప్పుడు ముస్లింలు హిందువులు ఉండే. అయితే రెండు కుండలలో హిందువులు హిందూ కుండలకి వెళ్ళి తాగాలి, ముస్లింలు ముస్లిం కుండల నీళ్ళు తాగాలి. మరి బాబు జీవనం నేను హిందువునే కదా అని చెప్పి ఆ కుండలు తాగితే అప్పుడున్నటువంటి అగ్రవర్ణాలు వాళ్ళు పోయి హెడ్ మాస్టర్ గారికి కంప్లైంట్, సాబ్ సాబ్ ఏ చమార్ హై అన్టచబుల్ హై, ఇది పానీ పియా అని చెప్తే అది గొడవ అయింది, బాగా గొడవ అయి పిల్లలంతా గొడవ చేస్తే ఆయన ఇంకొక కుండ పెట్టిండు, దళిత్ పానీ అని. చాలా చిన్నప్పుడు దళిత్ పానీ అని చెప్తే వాళ్ళు దళితులందరూ కుండలు తాగాలి. ఈయన నేను హిందువుడు కదా, నేను దళి నేను ఎందుకు అన్నెందుకు తాగుతా అని చెప్పి ఆ కుండలు వాళ్ళు కొట్టి. అంటే చాలా చిన్నప్పుడు అంటే స్ట్రగుల్ అనేది అంటే ఒక తిరుగుబాటు తత్వం, మనిషికి ఏ విధంగా ఆ వ్యవస్థను తిరుగుబాటు చేయాలనే తత్వం కొద్ది ఆలోచన వచ్చినప్పుడు వస్తుంది. కానీ అతనికి అతి చిన్న వయసులోనే వచ్చింది, చాలా చిన్న వయసు, ఐదో తరగతి నాలుగో తరగతి పిల్లాడికి ఏం తెలుసు?
జోహార్ బాబు జగ్జీవన్ రావ్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. గట్టిగా అందరూ కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. చేతులు పైకి రేజ్ చేస్తూ అందరు చెప్పాలి, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
భారత మాజీ ఉప ప్రధాని, నిష్కలంక రాజకీయ నీతిజ్ఞుడు, బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాన్ని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క మరి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు అతి చిన్న వయసులోనే ఈ కుల వ్యవస్థ కోరల నుండి బయటపడడానికి అనేకమైన మరి అతి పిన్న వయస్సు నుండే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, తిరుగుబాటు తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని అల అలవర్చుకొని ఆ రోజు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కుల వ్యవస్థతోటి పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీని కలవాలంటేనే చాలామందికి సమయం దొరకదు. ఆ సమయం ఉప్పు సత్యాగ్రహం, స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి కాలంలో ఆయన్ని కలవడం అనేది అసాధ్యం. కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఆకర్షించే విధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి ఉద్యమాలను మరి చూసి వారు స్వయంగా వారే వారిని కలవాలనే ఆకాంక్షను వెలిబుచ్చి అప్పుడున్నటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారిని వారి దగ్గరికి పంపించి వారిని తన వద్ద పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయమని వారు మరి ఆహ్వానించడం జరిగింది. అప్పటి నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొని వారు చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అటు తర్వాత స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా వారు పనిచేయటం జరిగింది. కార్మిక చట్టాలను పటిష్టవంతంగా అమలు చేసే విధంగా వారు పనిచేయటం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ మరి ఉత్పత్తులు తగ్గినప్పుడు హరిత విప్లవం తీసుకురావడం కోసం ఓన్లీ బాబు జగ్జీవన్ రామ్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు నెహ్రూ గారు ఆలోచించి ఆయనను వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. అప్పుడు ఆయన విభిన్న కోణాలను కూడా ఆలోచించి అనేక వంగడాలను దిగుమతి చేసుకొని మరి ఆ రోజున్న గోడౌన్లలో అత్యధిక ధాన్యాన్ని పండించినటువంటి ఘన చరిత్ర కూడా వారి ఆధ్వర్యంలో జరిగింది. ఎప్పుడైతే మరి పాకిస్తాన్ యుద్ధము జరిగే క్రమంలో మరి రక్షణ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. ఇట్లా ఏ విజయాన్ని అయినా సునాయాసంగా మరి అతనికి ఉన్నటువంటి తెలివితేటలతోటి, ఆ అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలతోటి, తీసుకునే గుణంతో సైన్యాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధంలో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అట్లాంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ గవర్నమెంట్లో ఆయన వార్త ఉప ప్రధానిగా పనిచేసింది. కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి మరి పెద్దలు దాన్ని ఆయన కుల వ్యవస్థ కారణంగానే, కుల కారణంగానే ఆయనను ప్రధానమంత్రిగా కూడా చేయకుండా రాకుండా అడ్డుకోవడం కూడా జరగడం అనేది చాలా బాధాకరం. మనమందరము ఈరోజు ఆ మహనీయుల చరిత్రను మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే తరాలకు, మన పిల్లలకు మనం అందరూ కూడా ఆ మహనీయుల చరిత్రలు పూలే పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, మహాత్మా పూలే కానీ, అంబేద్కర్ కానీ, మరి పెరియార్ రామస్వామి నాయకర్ కానీ, షాహు మహారాజు కానీ, అనేక మంది చరిత్రలను మనం అందరూ కూడా రా రాజా రామ్మోహన్ రాయ్ కానీ, కందుకూరి వీరేశలింగం పంతులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం, ఈ సమాజం సుభిక్షంగా ఉండడం కోసం వారందరూ కూడా తమ జీవితాలనే పణంగా పెట్టినటువంటి వ్యక్తులు. మనం ఆ చరిత్రను మనం మన భావితరాలకు చెప్పాలి, వాళ్ళని బోధించాలి, వాళ్ళకు కూడా ఒక సంఘ సంస్కర్తలుగా తీర్చిదిద్దే విధంగా ఆ మనమందరం కూడా వాళ్ళను తయారు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మరొక్కసారి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.